ఇదిగో హారతి తీసుకోండి అనే విధంగా అంటూ ఇద్దరికి కూడా అలా హారతిని గౌరీ ఇస్తూ ఉంటుంది. మరోవైపు మాత్రం అక్కి అలా తండ్రి దగ్గరకు వచ్చి నాన్న ఫోటోని ముట్టుకొని నాన్న అని అనగానే వెంటనే ఆర్యలో ఏదో తెలియని కలత మొదలవుతుంది. అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏమైంది? నన్నెవరో పిలిచినట్టు అనిపిస్తుంది, ఏమైనట్టుంటుంది? నా మనసులో ఏదో తెలియని బాధ ఇలా ఉందేంటి అని విధంగా అంటూ వెంటనే ఆర్య అటు ఇటు చూస్తూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య అనే విధంగా అంటూ శంకర్ తమ్ముళ్ళు ఇద్దరు రాగానే వెంటనే ఆర్య మాత్రం ఆ మాటలన్నీ పట్టించుకోకుండా అటు ఇటు చూస్తూనే ఉంటే ఈరోజు అన్నయ్యకేమైంది అనే విధంగా అంటూ అన్నయ్య ఆ చెప్పండి, ఏమైందన్నయ్య, ఎందుకు అలా చూస్తున్నావు? ఏమోరా నన్నెవరో పిలిచినట్టు అనిపించింది, అందుకే చూస్తున్నాను. సరేలే వచ్చేసారా మీరు, ఇక పద అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు మాత్రం ఇక జలేందర్ కొడుకు ఎంట్రీ ఇస్తాడు. ఇంట్లో అడుగుపెట్టి ఆర్యవర్ధన్ ఇంటిని అలానే చూస్తూ ఉంటాడు. వెంటనే అలా ఇంట్లోకి ఒక త్రాచుపాములా అడుగు పెట్టబోతూ ఉన్న సమయంలో వెంటనే జెండే వచ్చి చేయిని పట్టుకోగానే వెంటనే జలేందర్ కొడుకు కంగారు పడిపోతూ ఉంటాడు. మిస్టర్ ఏంటి చెప్పకుండా చెయ్యకుండా ఇంట్లోకి అలా వెళ్తున్నావు? అయినా ఈ ఇంట్లో అడుగు పెట్టాలంటే బయటున్న సెక్యూరిటీని అడ్డుకొని లోపటికి రావాలి. కానీ ఏ సెక్యూరిటీ పర్మిషన్ తీసుకోకుండా ఇంట్లోకి వస్తున్నావంటే ఏమని అనుకోవాలి? అసలు నువ్వు ఎవరు చెప్పు అని కోపంగా జెండే అడుగుతూ ఉంటే ఇక జలేందర్ కొడుకు మాత్రం ఏం మాటలు మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఏంటి నిన్నే అడిగేది, ఇలా ఎందుకు వస్తున్నావు, అసలు ఎవరు, నీ పేరేంటి అని కోపంగా అంటూ ఉంటే అదే సమయానికి అభయ్ వచ్చి ఏంటి ఫ్రెండ్, నా ఫ్రెండ్ని కూడా భయపెట్టిస్తున్నావా? అయినా ఏంట్రా రాకేష్ నువ్వు ఇలా భయపడుతున్నావేంటి? మా ఫ్రెండ్ ఎవరినైనా భయపెట్టిస్తాడులే. జెండే నీతో చెప్తూ ఉంటాను కదా నాకు ఒక మంచి ఫ్రెండ్ అని, ఇతనే రాకేష్. అలాగే రాకేష్ నీకు చెప్పాను కదా మా ఫ్రెండ్ గురించి, జెండే అని విధంగా అనగానే ఓ నీ ఫ్రెండా? అవును జెండే. మరి చెప్పడే ఎవరు అని అన్నప్పుడు అభయ్ ఫ్రెండ్ని అని చెప్తే సరిపోతుంది కదా. ఓ సరేలే, నీ చూపే అందరినీ భయపెడుతుంది, అందుకే వాడింకా అందులోనే ఉండిపోయాడు. సరే రా రాకేష్ ఇల్లు చూపిస్తాను. అంతలో అక్కి వస్తుంది. అక్కి రాగానే రాకేష్ మాత్రం అలా అక్కినేని చూస్తూ ఉంటాడు. అదంతా కూడా జెండే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు.
అకి, నీకు చెప్తూ ఉంటాను కదా రాకేష్ my friend అని. అవును ఫ్రెండ్ అంటున్నావు, ఇతనేమో ఇండియాలో, నువ్వేమో అబ్రాడ్. నీకు ఇతనికి అంటే కెఫెన్లో మేము కాస్త క్లోజ్ అయిపోయాం అంతే కదా రాకేష్? ఇక ఆ ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగుతూ వచ్చింది. ఇండియాకు వచ్చాక నేనే రమ్మన్నాను. ఓ మీరా రాకేష్ అంటే? అవును, గ్లైడ్ టు మీట్ you అని విధంగా రాకేష్ అలా చూస్తూ చెయ్యి పట్టుకోగానే ఇక జెండే అదంతా చూస్తూ ఉంటాడు. అక్కి చేయిని మాత్రం కాస్త గట్టిగా నలిపేస్తూ ఉండడాన్ని చూసిన జెండే అదంతా అబ్జర్వ్ చేసి ఇప్పుడు ఏమీ అనలేను అని అనుకుంటూ సైలెంట్ అయిపోతాడు. సరే ఫ్రెండ్, నేను కెఫెన్కి వెళ్తున్నాను, తర్వాత మీ ఫ్రెండ్తో వచ్చి మాట్లాడతానులే అని అంటూ వెంటనే అక్కి అక్కడి నుండి వెళ్తూ ఉంటే జెండే అదంతా చూస్తూ ఉంటాడు. రా రాకేష్ అని అంటూ ఇంట్లోకి తీసుకెళ్ళి వెంటనే అభయ్ ఇల్లంతా కూడా చూపిస్తూ ఉంటాడు. ఇదిగో మా అమ్మ నాన్న అనే విధంగా అంటూ ఫోటోలను చూపించగానే ఇక రాకేష్ మాత్రం అలా ఆర్య అనుల ఫోటోలను చూసి చేయిని గట్టిగా బిగబట్టడాన్ని అదంతా జెండే అబ్జర్వ్ చేస్తాడు. ఇక అప్పుడు వెంటనే చేతులు జోడించి, మా నాన్న మీ వర్ధన్ కుటుంబాన్ని అంతం చేయలేకపోయాడు, మీ ఇద్దరు మాత్రమే చచ్చిపోయారు, కానీ వర్ధన్ కుటుంబాన్ని లేపేయడానికి నేను వచ్చాను అని విధంగా రాకేష్ దండం పెట్టుకుంటూ ఉంటే అదంతా కూడా జెండే చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఏంటండి మనం అసలు దేనికి వచ్చాం? ఈ కెఫెన్కి వచ్చి కాఫీ తాక్కుంటుంటామా? మనం చేసేదేంటి? మీరు ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చారు? మీరు ఉండండి అని ఏంటో, అవును ఎక్కడ ఉన్నారు? ఇదిగో కాఫీ షాప్లోనే, త్వరగా రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని విధంగా అనగానే వెంటనే ఆర్యానో ఇద్దరు కూడా వచ్చి కూర్చుంటారు. మా ఫ్రెండ్ అబ్రాడ్ నుండి వచ్చింది, అందుకే వాళ్లకు ఒక గట్టి పార్టీ ఇవ్వాలని నిర్ణయించుకున్నా. ఓ అవునా, అబ్రాడ్ గురించి మీకు అక్కడ లొకేషన్స్ ఎలా ఉంటాయో, ఫుడ్ ఎలా ఉంటుందో మీకు బాగా తెలుసు అనుకుంటా. ఓ మాకు మస్తుగా తెలుసు, చైనీస్, జపానీస్ కా ఏ అదేంటి ఇండియాలో ఉండే పప్పు ఆవకాయ ముద్దే వేరు, ఇవన్నీ అరేంజ్మెంట్ చేస్తాము, ఒక్కటేంటి ఎన్ని రకాలైనా చేసి పెడతాం కదా. అబ్బో మీరు కళ్ళకు కట్టినట్టుగా చెప్తున్నారే అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును మరి నేను అట్టే చెప్తాను. అవును తను మేము పార్ట్నర్స్. ఓ భార్యాభర్తలు అనుకుంటా? లేదు లేదు పార్ట్నర్స్ అంతే, మరేం లేదు. ఓకే ఓకే, హా, ఇంకా మీకేమైనా కావాలంటే నాకు చెప్పండి. లైట్స్ మాత్రం కాస్త డల్నెస్గానే ఉండాలి, డార్క్గా ఉండకూడదు, వాళ్ళు ఇష్టపడరు. అవునా? అవును, అసలు అబ్రాడ్ నుండి వచ్చారంటున్నారు, వాళ్ళు ఎవరు?
అభయ్, ఆకాంక్ష అని విధంగా అనగానే ఆ పిలుపు వినగానే గతంలో జరిగిన జ్ఞాపకాలన్నీ ఇద్దరికి కూడా గుర్తుకు వస్తాయి. ఒక్కసారిగా ఇద్దరు స్టన్నింగ్గా ఉండిపోతారు. తనని అక్కి అని కూడా పిలుస్తారు. అని విధంగా అనగానే వెంటనే ఏదో తెలియని దిగులు మనసులో ఏర్పడుతుంది ఇద్దరికి కూడా. హలో, అర్థమవుతుందా? అర్థమవుతుంది. సరే, వాళ్ళ ఫొటోస్ ఉన్నాయా? ఉన్నాయి. ఇప్పుడు ఫొటోస్ గురించి ఎందుకు? మనం కానిచ్చే పని కానివ్వాలి కదా. ఎప్పుడు అవన్నీ అరేంజ్మెంట్స్ చేయమంటారు? డెకరేషన్ మాత్రం చాలా బాగుండాలి. ఈరోజు నైట్కే ఏర్పాటు చేయండి. ఈ రోజా? ఈరోజు వీలు పడదు. మీరేం కంగారు పడకండి, మేమున్నాము. మీరు అనుకున్న దానికంటే బాగా చేసి పెడతాము. అది కాదు, కొన్ని అడగాలి కదా. మీరుండండి, మీకేం తెలీదు, నేను చూసుకుంటాను కదా. సరే, కాఫీ తాగి వెళ్ళండి. ఇప్పుడు మాకంత టైం లేదు, మేము అరేంజ్మెంట్స్ చేసుకోవాలి కదా, మేము వెళ్తాం. పదండి శంకర్ గారు అని అంటూ వెంటనే గౌరీ అలా శంకర్ని బయటికి తీసుకెళ్తుంది. ఏంటి అసలేమనుకుంటున్నారు? ఈ రోజుకే మీరు ఎలా చేస్తారు? నన్ను ఎందుకు మాట్లాడనివ్వట్లేదు? అంటే ఈరోజు ఎలాగో అలా చేద్దామని అనే విధంగా అంటూ ఉండగా మరోవైపు మాత్రం అలా బైక్పై గౌరీ చెల్లెళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగే బండి మీద ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు అలా వెళ్తూ ఉండగా, బాగున్నారా? మీరు ఇటుగా వెళ్తున్నారు? కాలేజ్కి వెళ్తున్నాం. అవునా? మరి మీరు? మేము కూడా కాలేజ్కే. అవును, మీ కాలేజ్ ఎక్కడా? సి థర్టీ సిక్స్ రోడ్ ఉంది కదా. ఓ అర్థమైంది మీ కాలేజ్ ఎక్కడో. మరి మీది? సెవెంటీ. అటువైపున్న కాలేజ్ మీకు తెలుసు అనుకుంటా. అర్థమైందిలే. ఏంటి అడగగానే చకచకా క్వశ్చన్స్ చెప్పేస్తున్నారు? అంటే మీతో కలిసి ట్రావెల్ చేశాక మీరేంటో మాకు అర్థమైంది, అందుకే మీతో మేము మాట్లాడుతున్నాం. ఓ అవునా? నిజంగా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇలా మీతో కబుర్లు చెప్పుకుంటూ ఇలా బైక్పై వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉందనుకోండి. ఇకపై మనం డైలీ ఇలాగే వెళ్దాం. ఓకే చేస్తా అనే విధంగా అంటూ అలా చేతులను కొట్టుకోబోతూ ఉండగా ఒక్కసారిగా బైక్ పడబోతుంది. ఇక వెంటనే గట్టిగా పట్టుకుంటారు. అమ్మో, ఇదేంటి ఇలా జరిగింది? సరేలే, అయితే నేను మీ బైక్ ఎక్కుతాను, మీరు నా బైక్ ఎక్కండి. వద్దొద్దు, అమ్మో మా అక్క చూస్తే అంతే సంగతి, మరి మా అన్నయ్య చూస్తే కూడా అంతే సంగతి. ఏం కాదులేండి, రండి, ఒకింట్లో ఉంటున్నాం కదా, కబుర్లు చెప్పుకుంటూ వెళ్తే త్వరగా వచ్చేస్తాం. మీరు మీ కాలేజ్కి వెళ్ళగానే అక్కడ నుండి మా కాలేజ్కి వెళ్తాం. ముందుగా మీ కాలేజీ కదా వచ్చేది. అబ్బా ప్లీజ్ అక్క ఒప్పుకో, కంపెనీ బాగుంటుంది. సరేలే అనే విధంగా అనగానే ఒకరి ఒకరి బండి ఒకరు ఎక్కుతారు.
అలా కబుర్లు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. అదే సమయానికి ఆర్య అను అటుగా ఆటోలో వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అను మాత్రం ఇలా చెప్తూ ఉంటుంది, నిజంగా మా చెల్లెళ్ళు మాత్రం నా మాట జవదాటరు, నేను ఎలా అంటే అలా అనే విధంగా అంటూ మాట్లాడుతూ ఉండగా, అవును మా తమ్ములు కూడా నేను చూస్తే ఆమడంత దూరం పరిగెత్తుతారు, నేను ఎలా చెప్తే అలా అనే విధంగా అంటూ ఉండగా అంతలో అను అలా చూడగానే వెంటనే అమ్మో ఏంటి అక్కలా కనిపిస్తుంది అని అంటూ వెంటనే దాక్కుంటుంది. అప్పుడు వెంటనే శంకర్ తమ్ముని చూసి ఈయనేమో వాళ్ళ తమ్ముల గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు, ఈయనేమో ఎవరో లవర్తోని తిరుగుతున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది గౌరీ. ఇక అప్పుడు శంకర్ మాత్రం అటుగా చూడబోతూ ఉండగా అంతలో ఏంటి మా అన్నయ్య, అమ్మో ఇప్పుడు నన్ను చూశాడంటే ఇక అంతే సంగతి, నన్ను రోడ్డు మీదే కొ దాక్కుంటాడు. అప్పుడు వెంటనే గౌరీ చెల్లెల్ని చూడగానే తనేమో చెల్లెల గురించి బాగా అనుకుంటుంది, ఈవిడగారేమో రోడ్లపై లవర్తో షికారు కొడుతుంది అని మనసులో ఆర్య అనుకుంటూ ఉంటాడు. ఇక అంతలో ఆపండి ఆపండి అని అంటూ ఆటో వెళ్ళిపోగానే ఇకపై ఇంకెప్పుడు కూడా ఇలా ఒకరి బైక్ ఒకరు ఎక్కకూడదు, అమ్మో ఇక మా అక్కకు తెలిస్తే అంతే, అవును మా అన్నయ్యకు తెలిస్తే కూడా అంతే సంగతి, అయ్యో ఆ మాత్రానికే భయపడితే ఎలా చెప్పండి అనే విధంగా అంటూ ఉండగా, మీకు తెలియదు మా అక్క గురించి, మా అక్క అమ్మో నా వల్ల కాదు బాబాయ్.